ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాంచమజనాయంత దేవస్థాం విశ్వరూపాం పశువోదనాంత స్నానముదృశమూర్జుదుహాన ధనుర్వాగస్మాన్నుపసస్రదహత్. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. గోత్రోభవస్య
పాండవుల
పాండవుల గోత్రోభవస్య నామధేయస్య నరసింహ నామధేయస్య ఆండాలు నామధేయస్య సత్యనారాయణ నామధేయస్య సాత్విక నామధేయస్య విరాజ్ నామధేయస్య
నరసింహ అండాలు సత్యనారాయణ సాత్విక విరాజ్.
సైదులు, సుగుణమ్మ, శిరీష.
సైదులు నామధేయస్య సుగుణమ్మ నామధేయస్య శిరీష నామధేయస్య కౌండిన్య మహర్షి గోత్రోభవస్య రాంబాబు నామధేయస్య లావణ్య నామ్ని సాయి తేజ్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
రాంబాబు, లావణ్య, సాయి తేజ్.
శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్పపూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, జ్యోతిర్మయ నమః, లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాన్ సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం.
నా పేరు సత్యనారాయణ, మా వైఫ్ పేరు సాత్విక. మేము పుట్టపాక నుండి వచ్చాము. ఇది సెకండ్ టైం విజిట్ కావడం ఇక్కడ. లాస్ట్ టైం విజిట్ అయినప్పుడు రైస్ బ్యాగ్ డొనేట్ చేసి వెళ్ళాము. అప్పుడు కొంచెం మొత్తం తిరిగి చూసాము. మళ్ళీ ఇప్పుడు వచ్చి 1 ఇయర్ అయింది ఆల్మోస్ట్. మళ్ళీ ఇప్పుడు అన్నీ తిరిగి చూసాము. ఆల్మోస్ట్ చాలా డెవలప్ అయింది. ముఖ్యంగా అది ఇన్ హౌస్ హాస్పిటల్ క్లినిక్, అది చాలా బాగుంది. అవుట్ సైడ్ మన ప్రైవేట్ దానిలాగా ఉంది సేమ్. సో ఇప్పుడు బయట ఒక టెంపుల్ ఓపెనింగ్ ఉంది. సో ఆ టెంపుల్ కూడా ఇప్పుడు చాలా ఫస్ట్ తారీఖు నవంబర్ 1 నుంచి ఓపెన్లో ఉంది. సో అది కూడా మేము విజిట్ చేద్దామని చూస్తున్నాం. Thank you.
Amma Nanna Anada Ashramamలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.